శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్న నేపథ్యంలో మంగళవారం మధ్యాహ్నం గ్రామదేవత పొలిమేర బొక్కవారిపాలెం నుండి రజక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారు ప్రభ మహోత్సవ శోభాయాత్రను డప్పు వాయిద్యాలతో తీన్మార్ బ్యాండ్తో ఎంతో అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ ysrcp నాయకులు వేండ్ర వెంకటస్వామి తదితర బొక్కవారిపాలెం పెద్దలు విచ్చేసి అమ్మవారికి మహిళలంతా కలిసి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. రజక యూత్ అసోసియేషన్ శ్రీ ఆదిలక్ష్మి రజక సంఘ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై ఆదిలక్ష్మమ్మ తల్లి, రాజలక్ష్మి పోలేరమ్మ తల్లి గునుపూడిలో వేంచేసినటువంటి మా గ్రామ దేవత. మరి 19వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కూడా చాలా ఘనంగా ఈ ఉత్సవ కమిటీ వారు ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. వారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మా గ్రామ దేవత అయిన ఈవిడ్ని మరి బొక్కవరపాలెం, అలాగే ఇలాగ చిన్నానపాలెం, ఇలా గునుపూడి మేంచి అమ్మవారిని మరి ఈ రోజు ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళి అమ్మవారిని ఊరేగింపు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. అందరూ కూడా ఈ గ్రామంలో ఉన్న అందరూ కూడా మరి అమ్మవారిని కొలిచి మరి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అందరూ తొలతూగాలని ఈ అమ్మగారి దయ వల్ల అందరూ కూడా ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అలాగే మన భీమవరం పట్టణం వాసులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కూడా మరి అందరినీ కోరుకుంటూ మరి ఈ ఉత్సవ కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
గ్రామ దేవత శ్రీ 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 ఆదిలక్ష్మి తల్లి, రాజ్యలక్ష్మి తల్లి, పోలేరమ్మ తల్లి ఒక రథయాత్ర ప్రతి సంవత్సరం కూడా మరి బొక్కవారిపాలెం మన భీమవరానికి పొలిమేర అయినటువంటి విశాఖ కాలువ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అలా గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి సోదరులు మన వెంకటరంగ స్వామి గారు, అలా మా కుటుంబ సభ్యులు, అలాగే మా బొక్కవారిపాలెం పెద్దలు అందరూ కూడా దీనికి ప్రతి సంవత్సరం కూడా హాజరవుతారు. అలా ఆదిలక్ష్మి తల్లి మా ఊరికి ఎప్పుడు కూడా మంచి జరగాలని మేము ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో జాతర చేస్తాం. అలాగే చిన్నాడపాలెం కూడా మా తర్వాత జాతర చేస్తారు. మరి పూర్వీకులు 100 సంవత్సరాల నుంచి కూడా మాకు గ్రామ దేవత మాకు ఇచ్చిన ఆచారం ఇది. పూర్వీకులు బండి తోలేవారు. మా పూర్వీకులందరూ 2 అట్ల బండి తోలేవారు. ఆ బళ్ళు కూడా ఆదిలక్ష్మి అమ్మవారి పూజ చేసేవారు. అంటే ఇవాళ కాదనే గుర్తు ఎప్పటి నుంచి కూడా. మరి కమిటీ వారు కూడా ప్రతి బొక్కవారిపాలెం
వచ్చిన పెద్దలకి, వెంకట స్వామి గారికి, బొక్క చంద్రమోహన్ రావు గారికి, బొక్క హనుమంతరావు గారికి, బొక్కారిపాలెం గ్రామ పెద్దలందరికీ, ఉత్సవ కమిటీ పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ నుంచి ప్రారంభం అవడానికి సంతోషపడుతున్నాం. ఫస్ట్ ప్రతి సంవత్సరం మా బొక్కారిపాలెం మీద వెళ్ళడానికి గర్వకారంగా ఆనందంగా ఉంటుంది. Thank you.